గిరిజన మహిళ మృతదేహాన్ని అడవిలో వదిలేసి వెళ్లిన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సిబ్బంది నార్కాల్ జిల్లా లింగాల మండలం ఈర్లపెంట గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న మహబూబ్నార్ ఆసుపత్రిలో పది రోజులుగా చికిత్స పొందుతూ మృతి గురువమా అనే గిరిజన మహిళ మృతి చెందింది వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లో మృతదేహాన్ని స్వగ్రామంలో తరలిస్తూ ఫరహాబాద్ చౌరస వద్ద వదిలేసి వెళ్లిన సిబ్బంది అధికారులు తెలియజేసినప్పటికీ లేదని బంధువులు వాపోయారు